అవినాష్, అవి?
బొంగులు.
యాడ తీసుకొచ్చుకున్నావు?
కొంచెం బొంగులు.
అమ్మా. అశుకి ఇస్తావా? అశుకి ఇస్తే కదా నిన్ను బాగా మోసేది. ఆ?
ఇది ఇస్తా.
యాది?
ఇది.
అది ఇస్తావా? ఉండు, ఉండులే, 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 ఉండులే. వీడు పాయరా. వీడు చెప్పేది ఆలస్యము అశోక్కి. అశోక్ సవారిని బాగా ఎక్కించుకుంటే ఏమన్నా ఇస్తాడని వీడు మచ్చిక చేసుకోవాలా అని. తినేసినా?
తినేసిలే.
తినేసినా? రే, అంత కారం ఉంటాయి రా అవి తినేసిన అంటావు. నీకు కారం ఎత్తుకోలేదా? ఇంకా అది విక్కుంటుంది. నువ్వు ఒకటి పాపా కొడుకాను. కుర్కురేలు, బొంగులు, చపాతీలు, ఆల్రౌండర్ అషు. బండింటి వచ్చినారు బొంగులు తీసుకొని.
బాగా తినలే, బాగా తిను.
లే, కారం ఎత్తుకోలేదులే అవినాష్ అశోక్కి. ఆ? ఆడికిలే.
ఏమన్నా మంచినా?
ఆ?
మంచి ఏమన్నా వస్తుందా?
మంచికైతే కారం ఎత్తుకుంటుందా? ఆ? అశోక్ ఎత్తుకోదా? ఆ? మనుషులు తినే తిండి అంతా తింటుంది అశు. మళ్ళీ నువ్వు గడ్డి తింటావా? మళ్ళీ అదేం తింటుంది? ఇగో ఈ మూడు వెనక దీనికి పెడతారని.
నేను పెట్టు.
లే అశుని, ఏ సవారు చేస్తావా? ఎప్పుడు? సండే. బడికి పోయింటావు కదా, ఇంకా సండే వచ్చినప్పుడు, ఆ? ఎప్పుడు? ఇప్పుడా? ఇప్పుడెప్పుడు చేస్తావు? హోంవర్క్ రాసుకో ఇప్పుడు. వెళ్తా వద్దు, సండే బాగా చేపిస్తాం. అందరికీ హాయ్ చెప్పు.
పద్దిని
చేపియాలా? సరే. నువ్వు దాని మీద అట్లా ఎక్కితేను? ఆ? ఆ తిరంగా ఎక్కుతుండవు, అవేం మోస్తాయా నిన్నే?
మోస్తాయి.
ఏం అషు అనుకుండావు నిన్ను మోసేకి? ఆ?
ఏంటని తీసుకుంటే కొరికిస్తాయి.
ఏంటివన్నీ తీసుకుంటే? ఇది ఇష్టమా, అది ఇష్టమా నీకు?
ఇది రెండు ఇష్టం.
రెండు ఇష్టం.
ఇది ఇష్టం లేదా? ఇది ఇష్టం, రెండు ఇష్టం.
అశుకి యాదంటే ఇష్టం రా దీంట్లోనూ? అశుకి ఇదంటేనే ఇష్టం. ఇది ఎంత స్పీడ్ ఉరికితే అంత స్పీడ్ ఉరుకుతుంది కదా.
ఇది ఇష్టం అశుకి. నీకు?
లే అశుని మీ బల్లెకి తోలుకుపోతావా?
ఎందుకు?
మీ బల్లెకి.
ఎందుకు?
సవారు చేసుకుంటా.
మీ అసునే అంటే?
ఆ?
మీ అసునే అంటే?
మీ అసునే అంటే, మా అసునే అను. బల్లెకి తోలుకొచ్చినాను.
వాంచి పడుతుంది.
వాంచి పడేస్తుందా? ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends. సొగిలోడు సొగిలి.